ఓం శ్రీ మాత్రే నమ నా లైఫ్ ఇంతే ఇక మారదు ఎప్పుడు నేను దుఃఖంతోనే ఉంటాను అనుకునేవారు ఒక్కసారి ఈ వీడియో ఆశాంతం చూస్తే మీకు తప్పకుండా ఫలితం వచ్చేస్తుంది మీరు చేయవలసింది ఏమిటి అనంటే జీవితంలో ఎప్పుడూ మీకు బాధలే ఎదురవుతూ ఉన్నప్పుడు ముందుగా మీతో మీరు మాట్లాడుకోవటం అలవాటు చేసుకోండి సహజంగా మనకి ఏ చిన్న కష్టం వచ్చినా కూడా ఎవరో మిత్రుల్లో లేక మన బంధువుల్లో కాకేసి వారితో షేర్ చేసుకుని మన కష్టాలను చెప్పుకుని ఊరట చెందుతూ ఉంటాం కానీ వాస్తవానికి వీరందరికీ చెప్పటం వల్ల ఏదో రోజు మనల్ని వాళ్ళు చులకనగా చూసే అవకాశాలు ఉంటాయి మరి ఆ బాధ నుంచి ఎలా బయటపడాలి అనంటే మీతో మీరు మాట్లాడుకోవాలి మీ లో నుంచే దానికి ఆన్సర్ వచ్చి తీరుతుంది కాకపోతే మీరు ఫస్ట్లో ఈ మాట వినగానే ఇది నిజమా ఇది ఎలా జరుగుతుంది అని మీకు అనిపించవచ్చు కానీ ప్రాక్టీస్ మీద మీకు ప్రతిదానికి ఆన్సర్ మీలో నుంచే వస్తుంది ఎందుకనంటే మీరు విశ్వశక్తి దైవశక్తి మీలో నిగూఢంగా దాగి ఉన్నాయి వాటిని మీరు మేల్కొల్పాలి మీరు ఎక్కడో ఉన్న గుడిలో ఉన్న దేవుణ్ణో లేక మీ ఇంట్లో ఉన్న కొటో రూపంలో ఉన్న దేవుణ్ణో మీరు దగ్గర కూర్చుని అయ్యా మీదే భారం నా సమస్యలు తీర్చు అంటూ ఉన్నాం నమ్మకంతో చేయడం తప్పులేదు కాకపోతే ముందు మీలో దాగి ఉన్న ఆ పరమాత్మని విశ్వశక్తిని తెలుసుకోలేక మీరు అవస్థలు పడుతున్నారు అర్థంలో మీ ప్రతిబింబాన్ని చూసుకుని మీరు మీతో మాట్లాడుకోవడం ప్రారంభించండి నేను దేనికోసం పుట్టాను ఏమి చెయ్యాలి అని అనుకుంటున్నాను ఏం చేస్తే బాగుంటుంది అని మీతో మీరు మాట్లాడుకోవటం అలవాటు చేసుకోండి ఇలా ఇరవై ఒక్క రోజులు లేక నలభై ఒక్క రోజులు చేసేలోగా మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తి మీకు సమాధానం చెప్పి తీరుతుంది దీనితో పాటుగా అదే అర్థం ముందు నుంచుని నేను చాలా తెలివి గలవాణ్ణి ఎస్ నేను చాలా అదృష్టవంతుణ్ణి ఎస్ ప్రతిసారి కూడా పాజిటివ్గా మాట్లాడుతూ ఎస్ అనే పదాన్ని మీకు మీరే చెప్పుకోవాలి నేను చాలా అదృష్టవంతుణ్ణి నేను ఎప్పుడూ డబ్బుతో నాకు కావలసినంత డబ్బు నాతో ఎప్పుడూ ఉంటుంది ఎస్ నేను చాలా ఆరోగ్యవంతుణ్ణి అని మీకు మీరుగా ప్రతి సెకను కూడా అద్దం ముందు నుంచుని ఇలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇలాంటి వర్డ్స్ అంటే పాజిటివ్ వర్డ్స్ మాట్లాడుకుంటూ ఉండాలి ఉదాహరణకి మీలో ఒక నెగిటివ్ థాట్ కానీ నెగిటివ్ వర్డ్ కానీ మీకు ఎక్కడన్నా ఎన్నప్పుడు తెలియకుండా మనసుకి బాధ కలుగుతుంది ఎవరైనా మిమ్మల్ని నిందించినా లేదు మనం ఏదో కోరుకుంటే ఏదన్నా అనుకున్నది జరగకపోయినా మీ మనసు బాధపడుతుంది అక్కడ మొదలవుతుంది మీలో నెగిటివ్ ఆలోచనలు ఎందుకు ఇలా జరిగింది ఎందుకు ఇలా జరిగింది అని ఇలా ఆలోచించడం వల్ల మీలో ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయి ఎప్పుడైతే ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయినాయో మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తిని మీరు గుర్తించలేరు ఎప్పుడైతే మీ శరీరము నీరసపడిపోయిందో మీ మనసు నీరసపడిందో మీరు ముందుకు వెళ్ళలేరు ఇది వాస్తవమే కదా శరీరం సహకరించడానికి ఎనర్జీ కోసం మనం ఆహారం తీసుకుంటాం మరి మనసుకి పాజిటివ్ థాట్స్ కానీ పాజిటివ్ ఆలోచనలు కానీ ఏదైతే మనం జరగాలని కోరుకుంటున్నామో అది జరిగిపోయినట్లుగా భావన చేసినప్పటికీ కూడా మీకు పాజిటివ్ ఎనర్జీ వచ్చి తీరుతుంది ఇది వాస్తవమే కదా ఒక్కసారి ఆలోచించండి అదేవిధంగా ప్రతిరోజు కూడా మీరు భగవంతుడు ముందు కూర్చున్నప్పుడు మీకు నచ్చిన దైవం ఏ దైవం అయినా సరే ఆ దైవం ముందు కూర్చుని ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవండి చదవటం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తి అలాగే ఈ ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి దైవశక్తి తోడై మీకు దారి చూపుతాయి మీ దుఃఖాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు పాజిటివ్గా ఆలోచించగలుగుతారు పాజిటివ్ వైబ్రేషన్తో మీరు ప్రతినిత్యం ఉండగలుగుతారు ఏ వ్యక్తి అయితే పాజిటివ్ వైబ్రేషన్లో ఉంటాడో వారికి అన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి ఈ సత్యం మనం అందరికీ తెలిసిందే ఎందుకని మన ఆలోచనలు పాజిటివ్గా ఉంటే తెలియకుండా రోజంతా కూడా మనం ఏ పని తలపెట్టినా పాజిటివ్గా ఉంటుంది లేవడంతోనే మనం నిరాశతో అలాగే ఏమీ జరగలేదు అని చెప్పి మనం బాధతో ఉన్నా లేదైనా వినకూడన మాట విన్నా మనం జరగాలనుకున్నది జరగలేదు అని మన మనసుకు కానీ మనకి చెవి వినపడినా తెలియకుండా మీలో నెగిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవుద్ది ముఖ్యంగా నెగిటివ్ ఆలోచనలు స్టార్ట్ అవుతాయి ఆ నెగిటివ్ ఆలోచనలు స్టార్ట్ అయినప్పుడు నేనేమి చేయలేకపోతున్నాను ఎందుకని నా వల్ల కావటం లేదు నేను ఏదనుకుంటే అది ఎందుకు కావటం లేదు అనే ఆలోచనలు మీకు వచ్చినవా మీలో నెగిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అయినట్టే అలా స్టార్ట్ అయితే మరలా దాని నుంచి బయటపడటానికి పాజిటివ్ వర్డ్స్ మాట్లాడుకోవాలి మీరు ఏది కావాలని అల్టిమేట్గా మీ గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ రీచ్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతూ భగవంతుడు విశ్వశక్తి కూడా మీకు అనుగ్రహించి ఆ గోల్స్ మీరు రీచ్ అయిపోయినట్లుగా ఫీల్ అయినప్పుడు మీకు మళ్ళీ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి కాబట్టి ఎప్పుడూ కూడా మనం పాజిటివ్ వర్డ్సే మాట్లాడాలి నెగిటివ్ వర్డ్స్ విన్నా కూడా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయాలి ఇది మీరు అలవాటు చేసుకుంటే జీవితంలో మీ సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు ఎందుకనంటే మనం జీవితమే ఒక యుద్ధం లాంటిది ఉదయం లేచిన కాని సాయంత్రం పడుకునే వరకు కూడా ఒక యుద్ధం చేసినట్లే ఉంటుంది అలాంటప్పుడు అనేక రాళ్ళు పడుతూ ఉంటాయి అనేక పువ్వులు మన మీద పడుతుంటాయి రాళ్ళు అంటే మన డిమోట్ చేసేవాళ్ళు బోర్డంతమంది మాటల రూపేణా లేక చేతల రూపేణా మనకు ఎదురవుతూనే ఉంటారు అలాగే మనని ప్రోత్సహించి మెచ్చుకునే వాళ్ళు పూల రూపంలో మనకి పడుతూనే ఉంటాయి అలా పూలు పడినప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవుతూ పాజిటివ్ ఎనర్జీ సహజంగా వస్తుంది మరి అలాగే రాళ్ళు పడినప్పుడు మనకు తెలియకుండానే నెగిటివ్ మోడ్లోకి వెళ్ళిపోతాం ఎప్పుడైతే నెగిటివ్ మోడ్లోకి మనం వెళ్ళిపోయామో నెగిటివ్ వైబ్రేషన్ మన శరీరం అంతా వస్తుంది నిరాశ వచ్చేస్తుంది అప్పుడు మనం ఏం చేయాలి ఎన్నాము ఈ చెవుల నుంచి వదిలేసామన్నట్టుగా ఉండాలి కానీ దాన్ని క్యారీ చేయకూడదు అలా చేసినట్లయితే మనం హ్యాపీగా ఉండలేము ఒకటి ఆనందంగా నిద్రపోలేము ఒకటి అదేవిధంగా అనుకున్న పనులు వాయిదా పడతాయి చేసే యొక్క ఆలోచన మనకు ఉండదు బద్ధకిస్తాము మనకి బద్ధకం ఎందుకు వస్తుంది ఏమీ చేయలేకపోతున్నాము అనే ఆలోచన మీలో ఉన్నప్పుడే రేపు మనకి ఇలా అనుకున్న గోల్స్ రీచ్ అవుతాయి అని కనుక మీరు పాజిటివ్గా ఉంటే మన బద్ధకం వస్తుందా ఒక్కసారి ఆలోచించండి ఇలా ఎవరైతే ఉన్నా ఇలా ఆలోచిస్తూ నేను చెప్పిన మంత్రం ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ రక్ష రక్ష సర్వ హోం సర్వదు స్వాహ ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు కానీ లేక ఇరవై సార్లు కానీ మనసా వాచ కర్మణ ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ ఈ మంత్రం చేయండి చేసేటప్పుడు ఆ స్వామి యొక్క ఎనర్జీ మన శరీరం అంతా కూడా నిండిపోయినట్లుగా మన మనసంతా మన హృదయమంతా భగవంతుడిని నిమ్ముకుని నేను మీ అంతటి శక్తివంతుడు అయ్యాను నేను ఏదనుకుంటే అది సాధించగలిగే శక్తి నాకు లభించింది అని చెప్పి నేను ఎప్పుడూ కూడా డబ్బు సంపద ఆరోగ్యం ఆనందంతో ఎప్పుడు ఉంటాను ఎస్ అని మీకు మీరే చెప్పుకోవాలి ఇలా పాజిటివ్ వర్డ్స్ చెప్పడం ఎస్ అనే పదాన్ని మనసులో ప పలకటం ఇలా చేయటం వల్ల మీకు తెలియకుండా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అప్పుడు మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తి ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి దైవశక్తి మీకు తోడై మీరు అనుకున్న పనులు ఈజీగా అవుతాయి మీరు ఏమి సాధించడానికి భూమి మీదకి వచ్చారో ఏమి చెయ్యాలని మీకు రాసి పెట్టిందో అది ఈజీగా మీరు మ్యానిఫెస్ట్ చేయగలుగుతారు ఈజీగా మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు మరి మీరు సిద్ధంగా ఉంటే ప్రయత్నం చేసి చూడండి ఎన్ని చేసినా మా వల్ల కావటం లేదు అనుకునేవారు ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని ఒక్కసారి సందర్శించండి ఎందుకనంటే పదమూడు శాస్త్రాల ద్వారా ఒక వ్యక్తి జాతకాన్ని పరిశీలించి వారికి ఎలాంటి స్థితిగతులు జరుగుతూ ఉన్నాయి వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం అలాగే లైఫ్ స్కిల్స్ ఎలా ఉండాలి జీవితంలో మనీని ఎలా సేవ్ చేసుకోవాలి ఎలాంటి పెట్టుబడులు పెడితే జీవితంలో సక్సెస్ అవుతాము అదేవిధంగా ఏ మంత్రాలు చదవటం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఏ దేవీ దేవతలను ఎక్కువగా మన జాతకం ప్రకారం ఆరాధించాలి ఇలాంటివన్నీ కూడా వీరికి వివరించి ఎక్కడైతే మీరు బ్లాక్ అయిపోయి ఉన్నారో ఆ బ్లాకేజీ నుంచి బయటికి తీసి మెడిటేషన్ చేయించి మీకు ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది మీరు ఇంటికి నాకు ప్రాక్టీస్ చేస్తే మీ జీవితంలో మీరు కోరుకున్న గోల్స్ అన్నీ కూడా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు మరి మీరు సిద్ధమైతే మేము సిద్ధంగా ఉన్నాం ఒక్కసారి స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి నమస్కారం గురువుగారి గారికి మేము ఒక ప్రాబ్లమ్ మీద వచ్చాం అది మ్యారేజ్ ప్రాబ్లం అండి మా తమ్ముడు తీసుకొని వచ్చాము వాడికి మ్యారేజ్ అవ్వలేదు చాలా సంబంధాలు చూసామండి అవి అవ్వలేదు గురువు గారికి వచ్చి మా ప్రాబ్లం చెప్పుకున్నాం అండి చెప్పుకున్న వెంటనే గురువు మంచి కళ్యాణ యోగం ఉంది సంతాన యోగం ఉంది అన్నారండి అనగానే ఒక ఆరు నెలలు టైం ఇచ్చారు ఆరు నెలలు లోపలే అయిపోయిందండి ఇలా ఉన్నారు దానివల్ల ఇప్పుడు గురువు గారికి వచ్చి మేము రిజల్ట్ చెప్పుకుంటున్నామండి చక్కని మత్సంతానం కూడా కలిగిందండి గురువు గారు చాలా స్మరణాలు చేసుకుంటున్నానండి